బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చంద్రబాబు చెప్పారని, ఆయనకు భజన చేసే పవన్ కళ్యాణ్, బీజేపీ కూడా ఇదే పాట పాడారని, అయితే భవిష్యత్ గ్యారంటీ గాలికి వెళ్లిపోగా బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీగా మారిందని మాజీ ఎమ్మెల్యే, వైసీపీ యూత్ వింగ్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. తొలుత రాజానగరం పార్టీ కార్యాలయం నుంచి వైసీపీ నాయకులతో నిరసనగా ర్యాలీగా బయలుదేరి సెంటర్లో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన తరువాత ఆఫీస్కి చేరుకున్నారు. చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా నినాదాలు వేసి వైసీపీ నాయకులతో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. జక్కంపూడి మాట్లాడుతూ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ఎంతో గొప్ప పాలన అందించారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలైనా సూపర్ 6 అమలు చేయకుండా అటకెక్కించారని, రోజు రోజుకి పన్నుల భారం ప్రజలపై మోపుతున్నారని విమర్శించారు. వైసీపీ నాయకులు దూలం పెద్ద, మందారపు వీర్రాజు, వాసంశెట్టి పెద్ద వెంకన్నాడపాల చిన్నబాబు, గంగిశెట్టి సోమేశ్వరరావు, గండి నానిబాబు, వేమగిరి కృష్ణ, మండల యూత్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్క సూపర్ 6 హామీని కూడా ఈవేళకి నెరవేర్చలేదు సరికదా, ప్రజల మీద మాత్రం దారుణాతి దారుణంగా పన్నుల మీద పన్నులు భారాన్ని వేసేటటువంటి కార్యక్రమానికి మాత్రం శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నారు. గడిచినటువంటి 5 ఏళ్ల కాలంలో దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలని అమ్మఒడి, రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, లేక ఆసరా, అనేక రకాల పథకాల ద్వారా ప్రజల అకౌంట్లోకి నేరుగా ప్రభుత్వం తాలూకా సొమ్ముల్ని వేసి ఆర్థికంగా పేదవాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఏ ఒక్కరి మీద కూడా ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా కొత్తగా పన్నులు భారాన్ని వేసినటువంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో వేయలే. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీని అటకెక్కించి బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం మాత్రం శ్రీకారం చుట్టారనేటువంటి విషయాన్ని సందర్భంగా భారాన్ని మోపినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద నిరసన గళమెత్తడం జరిగింది. మన రాజానగరం నియోజకవర్గంలో కూడా ఇవాళ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి పెంచినటువంటి యొక్క విద్యుత్ భారాన్ని తక్షణమే ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి, బిల్లుల్ని తగ్గించాలి అనేటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా మీ అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.